బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. అమలు చేయాలి కామారెడ్డి డిక్లరేషన్ ను, అమలు చేయాలి కామారెడ్డి డిక్లరేషన్ ను, చేపట్టాలి కుల గణన, కుల గణన.
జై బీసీ, జై జై బీసీ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ అధ్యక్షులు జాగ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో బీసీ కులగణన చేపట్టాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న కలెక్టర్ ముట్టడి కార్యక్రమంలో భాగంగా ఈరోజు నర్సంపేట నియోజకవర్గంలో ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. నా పేరు డేగల శ్రీనివాస్ ముదిరాజ్, నేను బీసీ సంక్షేమ సంఘం నర్సంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గత ఎన్నికలకు ముందు, మొన్న జరిగిన ఎన్నికలకు ముందు కామారెడ్డి సభలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం మేము రిజర్వ్లు ప్రకటించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా అదే రోజు ఈ అప్పటి చీఫ్ రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఆ సభలో బీసీ కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వ్లు ఇచ్చిన తర్వాతనే మేము స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఈరోజు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఆరు నెలల క్రితం నుంచి ఎంత ఎంత చేస్తే అడుగుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి కార్యక్రమం చేప కార్యక్రమం చేపట్టకపోవడం అనేది దురదృష్టకరం. బీసీలు యాభై ఆరు శాతం పైగా ఉన్నా కూడా ఈరోజు రాష్ట్రంలో ఎటువంటి కులగణన చేయకపోవడం, అదేవిధంగా ఈరోజు వాళ్ళు చెప్పిన ప్రకారం, ఆ మాట ఇచ్చిన ప్రకారం నూట యాభై కోట్లు కూడా మనకు బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఇప్పటికి కూడా దాన్ని పొందుపరచకుండా ఈరోజు రాష్ట్రంలో అనివి నిర్వీర్యం చేసుకుంటూ ఈరోజు ప్రజలను అన్యాక్రాంతం చేస్తున్నారు. దాన్ని ఈరోజు ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో బీసీలకు కులగణన చేయకుండా ఎలక్షన్లకు పోయినట్టయితే ఉంటే ఖచ్చితంగా రాష్ట్రంలో అగ్నిగుండంగా మారుతుందని చెప్పి మా జాతీయ అధ్యక్షులు జాగ గారు ఇచ్చిన మేరకు పిలుపు మేరకు ఖచ్చితంగా మేము అడ్డుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు నగర నియోజకవర్గంలో మిగతా కుల సంఘాలతో పాటు పక్కన ఉన్న మా బీసీ సంఘాల ప్రతినిధులతోటి, అదేవిధంగా బీసీ నాయకులతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మాతో కలిసి వచ్చిన మిత్రులకు కూడా మేము సంతోషం వ్యక్తం చేస్తూ వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం, అదేవిధంగా రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా కులగణన చేసి ఎలక్షన్లో పోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
జై బీసీ.
జై బీసీ.
బీసీల యొక్క న్యాయమైన పోరాటాన్ని ప్రభుత్వం వెంటనే పరిగణనలోకి తీసుకొని ఇచ్చిన మాట ప్రకారం కామారెడ్డిలో ఏదైతే కులగణన చేసినాకనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో పొందుపరిచి వాళ్ళ జాతీయ నాయకుల సమక్షంలో సభ పెట్టి డిక్లరేషన్ చేసి ఇలా వాళ్ళ యొక్క నాయకుడి మాటను ఇక్కడ ప్రభుత్వం తొంగలో దొక్కుతుందనే విషయాన్ని బీసీ సమాజం అందరూ గుర్తించి ఏదైతే బీసీల కోసం బీసీల న్యాయమైన పోరాటంలో భాగంగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న మన బీసీలకు మనం మద్దతుగా ఉండాలి. ఎవరో పిలుస్తారు, ఎవరో రమ్మంటే మనం కాదు, మనమంతా మన హక్కుల కోసం మన యొక్క రిజర్వేషన్ కోసం పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. మరొక్క మారు తెలంగాణ ఉద్యమాన్ని గుర్తు చేసుకొని బీసీ ఉద్యమంలో అన్ని కుల సంఘాలు అందరూ బీసీ ప్రజలు ముందుకు వచ్చి మన యొక్క హక్కులను నెరవేర్చుకోవడంలో అందరం కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ, బీసీల న్యాయమైన కోరికలు నెరవేర్చకుంటే మాట తప్పిన ఏ పార్టీ అయినా ఆ పార్టీకి బీసీల ఓట్లు వేయమని బుద్ధి చెప్పే రోజులు త్వరలోనే ఉన్నాయని, గ్రామ పంచాయతీ ఎన్నికలు బీసీలకు కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాకే జరపాలనే ఒక ప్రధాన డిమాండ్తో అన్ని బీసీ సంఘాలు ముక్తకంఠంతో చెప్తున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇలా మా మా బీసీ బిడ్డలకు కనుక వాళ్ళు దీక్ష చేస్తుంటే వారికి ఏమన్నా అయితే మాత్రం మరొక్క తెలంగాణ ఉద్యమాన్ని నర్సంపేట గడ్డ మీదకి వెళ్ళి మేము తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.